ఈ పుష్కరము ఏ రోజు నుంచి ప్రారంభమై ఏ రోజు ఏ రోజు వరకు ముగుస్తుంది అంటారు?
మనకి పదిహేనవ తేదీ మేకి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
దాదాపుగా ఇరవై ఏడో తేదీ వరకు ఉంటుంది. పన్నెండు రోజుల వరకు మొదటి పుష్కరం, ఆది పుష్కరం అని చెప్తాం అన్నమాట. ఈ పన్నెండు రోజులు కూడా సాధారణంగా ఏ ఏ నదిలో పుష్కరం జరిగినా కూడా మొదటి పన్నెండు రోజులు, చివరి పన్నెండు రోజులు కూడా చాలా ముఖ్యమైన కాలంగా భావన చేస్తూ మనం స్నానం చేస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ముఖ్యంగా పితృ యజ్ఞం చేసేవాళ్ళు, ఈ పిండ తర్పణం చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. నిజానికి చమత్కారమైన విషయం ఏంటంటే ఏ రోజైనా మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్నానం చేస్తే నదిలో అది పుష్కర స్నానంతో సమానము. పుష్కరుడు అంటే బృహస్పతి లాగే ఉన్న ఒక పురుషుడు. ఆయన ప్రతి నదిలోనూ మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు గంటలకి నడినెత్తిన సూర్యుడు ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు ప్రతి నదిలో ఉంటాడు. ఏ నదిలో స్నానం చేసినా కూడా మనకి పుష్కర స్నానంతో సమానమని పెద్దలు చెప్పారు. కాబట్టి దానిని అనుసరించి వీళ్ళందరూ కూడా స్నానము తీర్థవిధి చేసుకోవచ్చు.